సంగారెడ్డి పట్టణంలో శ్రీ జ్యోతిర్వాస్తు విద్యాపీఠం ఆధ్వర్యంలో ఈ నెల 16వ తేదీన రామశిలాయాత్రను విజయవంతం చేయాలన్న డాక్టర్ మహేశ్వర శర్మ సిద్ధాంతి. ఈ నెల 16వ తేదీన పోతిరెడ్డిపల్లి సంగమేశ్వర దేవాలయం నుండి పసల్వాది విద్యాపీఠం వరకు నిర్వహించే రామశిలాయాత్రలో భక్తులు, సంగారెడ్డి పట్టణ ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొని దిగ్విజయం చేయాలని కోరిన మహేశ్వర శర్మ సిద్ధాంతి. ఈ కార్యక్రమంలో విద్యాపీఠం సభ్యులు తోపాజీ అనంతకిషన్, ప్రశాంత్ కుమార్, సెంథిల్, విద్యాసాగర్ తదితరులు పాల్గొన్నారు.
ఏకశిల యందు రూపం. ఆంజనేయ స్వామి ఉండడు అక్కడ, జాంబవంతుడు ఉంటాడు. సీతారామచంద్రమూర్తి ఈ విధమైనటువంటి అరుదైన విగ్రహాన్ని విద్యాపీఠం రూపొందిస్తూ ఉంది. ఇది రామకర్ణామృతంలో, శ్రీమద్ వాల్మీకి రామాయణం నందు, ఆనంద రామాయణం నందు ఈ విధి విధానాన్ని మనకంతా కూడా శాస్త్రీయంగా చెప్పడం జరిగింది. పట్టాభిషిక్తుడైనటువంటి రాముణ్ణి పరివార రాముడని, నవాయతన సమేత రాముడని మనకు ధర్మశాస్త్రం పేర్కొని ఉన్నది. ఇటువంటి అరుదైన విగ్రహం యావత్ భారతదేశంలో మొట్టమొదటిది ఏకశిల యందు నిర్మాణం చేస్తూ ఉన్నాం. ఏకశిల యందు 10 విగ్రహాలు చేయడం అనేటువంటిది అసాధ్యం, చాలా కష్టముతో కూడుకున్నటువంటి పని. అయినా గత 3 సంవత్సరాల క్రితం సంకల్పం చేయడం, కేఎస్ఆర్ గ్రానైట్స్ కొండాయపాలెంలో 18 అడుగుల పొడవు, 10 అడుగుల ఎత్తు, 8 అడుగుల మందం కలిగినటువంటి ఏకశిల విద్యాపీఠానికి లభ్యం కావడం జరిగింది. కృష్ణశిల, అది ఏకశిల కృష్ణశిల, సుమారు 18 అడుగుల పొడవు, 10 అడుగుల ఎత్తు, 8 అడుగుల మందం చేత కృష్ణశిల మనకు లభ్యమై ఉన్నది. ఈ కృష్ణశిలను అత్యంత భక్తి శ్రద్ధల చేత 13వ తేదీ రోజు సంస్కారం చేసి అక్కడ 13వ తేదీ రోజు సాయంకాలం 5:04 అక్కడి నుండి యాత్ర ప్రారంభం కావడం జరుగుతుంది. సంగారెడ్డికి 16వ తేదీ రోజు రాబోతూ ఉంది. 16వ తేదీ రోజు మధ్యాహ్నం 1 గంట నుండి మన భారతీయ సాంస్కృతిక మేళవింపు చేత 13 కోట్ల రామనామాన్ని ఉచ్చరిస్తూ ఆ మహాయాత్ర కొనసాగించడం జరుగుతుంది. నాదస్వరము, వేదస్వరము, సాంప్రదాయ మహారాష్ట్ర వార్కరీ భజనము, అదేవిధంగా నామస్మరణ చేత, నాట్యము చేత, తర్వాత 1000 మంది మహిళలు ఈ శిలాభిషేక ద్రవ్యాలను శిరస్సుపై ధరించి ఆశ్రమం వరకు ఊరేగింపుగా రావడం జరుగుతుంది. ఈ శిలాయాత్రలో పాల్గొనడము ఒక్కొక్క అడుగు ఒక్కొక్క అశ్వమేధముతో సరిసమానమైనటువంటి ఫలితాన్నిచ్చేటువంటి యాత్ర ఈ మహాయాత్ర. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఇటువంటి అరుదైన నిర్మాణాన్ని ప్రోత్సహిస్తూ అఖండమైనటువంటి రామనామ జపం కేవలం 5 గంటల్లో 13 కోట్ల రామనామాన్ని పలికడమే ఉద్దేశ్యంగా ఈ మహాక్రతువు జరగబోతూ ఉంది. 16వ తేదీ రోజు 1 గంట నుంచి 8 గంటల వరకు ఆశ్రమం వరకు ఈ మహాయాత్ర సుమారు 10,000 మంది భక్తజనుల చేత నిర్వహణ చేయబోతుంది. శ్రీ జ్యోతిర్వాస్తు విద్యాపీఠం సంగమేశ్వరాలయం నుండి పోతిరెడ్డిపల్లి సంగమేశ్వరాలయం PSR garden నుండి ఇక్కడి వరకు ఆశ్రమం వరకు 1:30 యాత్ర ప్రారంభం కాబోతూ ఉంది. ఇక్కడికి 8 గంటలకు చేరుతుంది. 9 గంటలకు శిలా అభిషేకం జరుగుతుంది. 10 గంటలకు మహాహారతి జరుగుతుంది. తర్వాత ఆగస్టు 16వ తేదీ రోజు శిలా సంస్కరణము, నవంబర్ 16వ తేదీ నుంచి అరుదైనటువంటి ఈ విగ్రహాన్ని ఆశ్రమంలోనే అనేక మంది శిల్పుల చేత, మన భారతదేశంలో ప్రఖ్యాతమైనటువంటి శిల్పులు తమిళనాడులో ఉన్నారు, బెంగళూరులో ఉన్నారు, అక్కడి నుండి రాబోతూ ఉన్నారు. సుమారు 45 మంది శిల్పులు సుమారు 6 నెలల కాలం పాటు కృషి చేసి ఈ శ్రీరామ నవమి లోపు ఈ విగ్రహాన్ని లోకానికి అందజేయబోతూ ఉన్నారు. ఆశ్రమంలోనే ఈ విధి విధానమైన చేయబోతూ ఉంది. అరుదైనటువంటి ఈ కార్యక్రమంలో భక్తజనులందరూ కూడా పాల్గొని శిలాయాత్రను దిగ్విజయం చేయవలసిందిగా ఆహ్వానిస్తూ ఆశీర్వదిస్తూ సీతారామచంద్ర భగవానికి జై.
ఈ భారతదేశంలో స్వామివారు చెప్పినట్టు ఏదైతే ఈ జ్యోతిర్వాస్తు విద్యాపీఠం ఆధ్వర్యంలో జరుగుతున్న ధార్మిక ఆధ్యాత్మిక సంబంధించిన ఏ కార్యక్రమాలైనా అద్భుతంగా నా భూతో నా భవిష్యత్తు మాదిరిగా జరుగుతుంది. మొన్నటి బసవలింగం కూడా సుమారు 2 లక్షల పైన వచ్చింది, మీ అందరికీ గుర్తున్న విషయం. దీనిని ప్రచార మాధ్యమం ద్వారా మీరందరూ యావత్ భారతదేశానికే కాకుండా మీకున్న పరిచయాలతోని ఇప్పుడు సంగారెడ్డిలో మీకు ప్రెస్ మీట్ ఏర్పాటు చేస్తాం. కానీ మీ మీ ఆఫీసులన్నీ హైదరాబాద్లో ఉంటాయి కాబట్టి దయచేసి హైదరాబాద్ ఆఫీసులలో కూడా ఈ యొక్క మా యొక్క ఈ సమాచారాన్ని మీరు అందజేయాలని చెప్పి మా యొక్క విజ్ఞప్తి, మా యొక్క విన్నపం. అట్లనే 16వ తారీఖు నాడు మధ్యాహ్నం 1 గంట నుంచి అక్కడ బయలుదేరుతుంది. 16 మధ్యాహ్నం నుంచి స్వామివారి సేవకునిగా మీలోని ఒకనిగా నేను మీ ఎంబడి ఉంటా. సాయంత్రం వరకు 7 గంటల వరకు నేను మీ ఎంబడి ఉంటా. ఈ కార్యక్రమానికి ఈ 6 రోజుల కార్యక్రమానికి ఈ ఈ విగ్రహ నవయాతన విగ్రహ కార్యక్రమానికి ఈ ప్రచారంలో కానీ ఊరేగింపులో కానీ మీతో పాటు నేను కూడా తిరుగుతా, మాకు పూర్తి సహాయ సహకారం అందేవాలని చెప్పి మీతో మనసారా కోరుతున్నాను. జై గురుదత్త.
ధార్మిక సామాజిక సేవా కార్యక్రమాల్లో విలసిల్లుతున్న జ్యోతిర్వాస్తు విద్యాపీఠం మరొక అరుదైన కార్యక్రమానికి నాంది పలుకుతోంది. 7 సంవత్సరాల క్రితం గురుపాదుకార్చన మహోత్సవాన్ని నిర్వహించిన సందర్భంలో పోతిరెడ్డిపల్లి నుండి రెవెన్యూ కాలనీ అభయాంజనేయ స్వామి దేవాలయం వరకు ఒక భారీ యాత్రను నిర్వహించింది. ఆ తర్వాత మళ్ళీ ఈ 16వ తేదీన పోతిరెడ్డిపల్లిలోని సంగమేశ్వరాలయము నుండి ఫసల్వాది ఆశ్రమము వరకు నవాయతన శ్రీ సీతారామచంద్ర స్వామి యొక్క శిలాయాత్రని, మహాశిలాయాత్రని నిర్వహించి తరించబోతుంది. అనేక సాంప్రదాయాలకు సంబంధించిన నృత్యము, సంగీతము, వాద్యము, మహిళలు, భజన మండళ్ళు, కోలాటము, చెక్క భజనలు, అనేక ప్రదర్శనలు, వేదస్వరము, నాదస్వరము, ఈ అన్నింటి యొక్క మేళవింపులతో ప్రత్యేకంగా మహారాష్ట్ర సాంప్రదాయానికి సంబంధించిన వార్కరీ భజన మండళ్ళు వీళ్ళందరి చేత సుమారుగా 10,000 మంది ఈ భక్త జనులతో ఒక మహా ర్యాలీని, యాత్రను నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి ఇటువంటి యాత్రలో రామశిలాయాత్రలో పాల్గొని 13 కోట్ల రామనామ జప సంకీర్తనతో తరించాలని శ్రీ జ్యోతిర్వాస్తు విద్యాపీఠ పక్షాన సంగారెడ్డి పట్టణ ప్రజలకే కాకుండా పరిసర ప్రాంత గ్రామాల ప్రజలకు అందరికీ కూడా ఆహ్వానం తెలుపుతూ ఉన్నాం. ఈ అరుదైన కార్యక్రమంలో పాల్గొని ఆ అరుదైన కార్యక్రమంలో రామనామ సంకీర్తన చేసి ఆ శిలకు అభిషేకం చేసుకొని తరించాలని ఆహ్వానం పలుకుతుంది శ్రీ జ్యోతిర్వాస్తు విద్యాపీఠం. జై గురుదత్త.